హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే కలకత్తా నుంచి ఇంటికి వచ్చిన వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూసేయండి, ఒకవేళ ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ డే మార్నింగే ఇంకేమైనా మిగిలిపోయి ఉన్నాయి అనేసి అవన్నీ చెక్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నైటే లగేజ్ అంతా ప్యాక్ చేసి పెట్టేశాను. అలాగే కొన్ని బేకింగ్ మెటీరియల్ మిగిలిపోతే దాంతో స్ట్రాబెర్రీ కేక్ అయితే చేశాను. కొంచెం విప్పింగ్ క్రీము మెటీరియల్ ఉన్నాయన్నమాట, వాటితో స్ట్రాబెర్రీ కేక్ అయితే చేసి ముందు వీడియోలో నేను పోస్ట్ చేశాను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూడాలనుకుంటే తప్పకుండా చూసేయండి. ఆ కేక్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో సెట్ చేశాక నేను ఇప్పుడు పీసెస్లా కట్ చేసి ఒక బాక్స్లో ప్యాక్ చేసి పెట్టేస్తాను. ఎందుకంటే మార్నింగే కాబట్టి ఎవరు తినరు, ట్రైన్లో అయితే కొంచెం స్నాక్ లాగా తీసుకుంటారు కదా అని ఇలా పీసెస్ వైజ్గా కట్ చేసి అయితే పెడుతున్నాను. రీసెంట్గా మన వాళ్ళు కమెంట్ పెట్టారు, కేక్ స్పాంజ్ రెడీ చేశాక సైడ్స్ అనేవి బాగా హార్డ్గా అనిపిస్తున్నాయి అనేసి. అలా అనిపిస్తే మీరు తప్పకుండా సైడ్స్ని కూడా బేకింగ్ పేపర్ అనేది యాడ్ చేయండి. అంటే మనం ఎలాగ కింద బేకింగ్ పేపర్ వేసుకుంటాం కదా, అలాగే సైడ్స్ని కూడా బేకింగ్ పేపర్ వేసుకుంటే మన కేక్ అనేది హార్డ్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ హార్డ్ అయినా మీరు కరెక్ట్గా షుగర్ సిరప్తో, అంటే మనం తీసుకున్న దానికంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకొని స్పంజింగ్ చేసి ఫ్రిడ్జ్లో సెట్ చేసుకున్నాం అనుకోండి, స్పంజీగానే ఉంటుంది. అలా కూడా కాదు, మాకు ఆ సైడ్స్ నాకు అట్లా గట్టిగా ఉండకూడదు అనుకుంటే మీరు మరీ ఎక్కువగా కాకుండా కొంచెం ట్రిమ్ చేసేయండి. మన జిగ్జాగ్ నైఫ్ ఉంటుంది కదా, దాంతో కొంచెం ట్రిమ్ చేసేయండి, ఎక్కువ కట్ చేయకుండా. ఇంకోటి ఏంటంటే కేక్ రెడీ చేశాక అంత జ్యూసీగా కూడా ఉండడం లేదు అని అంటున్నారు కదా, అప్పుడు ఏం చేయాలంటే మనం షుగర్ సిరప్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా వేసేస్తే మనకేంటి పట్టుకోగానే ముద్ద ముద్దగా అయిపోతుంది కేక్. అలా అని తక్కువగా చేసేస్తే ఆ షుగర్ సిరప్ సరిగా వేయకపోతే అదేంటి డ్రై అయిపోయి మన నోట్లో పెట్టుకున్నప్పుడు మనకు జ్యూసీగా అనిపించదు. కూల్ కేక్ అంటే మనకు కొంచెం అలా అనిపిస్తుంది కదా, వెట్నెస్ అదంతా తగులుతుంది కాబట్టి తగినంత షుగర్ సిరప్ అనేది మనమే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే పర్టికులర్గా ఇంతే వేయాలి అనేది మెజర్మెంట్ ఉండదు. ఎందుకంటే మనం యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అలాగే మనం చేసే ప్రిపరేషన్ వీటన్నిటిని బట్టి బేస్ అయి ఉంటుంది కాబట్టి మనం అది నోటీస్ చేయాలన్నమాట. మన స్పాంజ్ ఎంతవరకు అయితే షుగర్ సిరప్ని పీల్చుకుంటుందో అంతవరకు అయితే మనం యాడ్ చేయాలి. ఇంకా మేము వెళ్ళాల్సిన ట్రైన్ మార్నింగ్ 10:50కే కాబట్టి మేము హౌరా వెళ్ళాలి. హౌరా ఇక్కడ నుంచి డిస్టెన్స్ ఉంటుంది, పైగా ట్రాఫిక్ ఉంటుంది. లాస్ట్ టైం అయితే ఇక్కడ నుంచి ఎర్లీగా అంటే ఒక 1.5 అవర్ ముందే బయలుదేరినా కూడా ఆల్రెడీ ట్రైన్ వచ్చేసరికి ప్లాట్ఫామ్ మీద వచ్చింది. చాలా అయితే కంగారు పడ్డామన్నమాట. అందుకని ఈసారి ఒక 2.5 అవర్ ముందే స్టార్ట్ అయిపోయాం. ఒకవేళ ట్రాఫిక్ ఉందనుకోండి నిదానంగా వెళ్ళొచ్చు, ట్రాఫిక్ లేకపోతే దిగి అక్కడ ఏమైనా చూడొచ్చు అన్నట్లుగానే ప్లాన్ చేసుకొని ముందుగానే క్యాబ్ బుక్ చేసుకున్నాము. నేను కలకత్తా నుంచి మన దగ్గరికి వచ్చేసరికి, ఏపీ వచ్చేసరికి మే 8నే వచ్చేసాను. నాకు ఇన్ని రోజులు అయితే వీడియోస్ ఎడిట్ చేయడానికి కానీ వాయిస్ ఓవర్ చేయడానికి కానీ కుదరలేదు. అంటే నాన్ స్టాప్గా అక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉన్నాను. చాలా ప్లానింగ్స్ అయితే వేసుకున్నాను అనమాట. అందుకనైతే నాకు అసలు కుదరడం లేదు వీడియోస్ పెట్టడం. నేనైతే చాలా మిస్ అయిపోయాను మీ అందరినీ. ఇప్పుడు కూడా ప్రజెంట్ నేను అమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చున్నాను. ఒక్క చిన్న వీడియో అన్న ఎడిట్ చేసి పెట్టాలని ఫాస్ట్గా అయితే నేను ఈ వీడియో వర్క్ చేస్తున్నాను.
ఎన్ని వర్కులు చేస్తున్నా అంటే ఆ ఇంటికి ఈ ఇంటికి ఆ ప్లేస్కి ఈ ప్లేస్కి తిరుగుతున్నా, నాకు మనసంతా యూట్యూబ్ మీదే ఉంది. ఒక్క వర్క్ కూడా నేను చేయలేకపోతున్నాను, ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేకపోతున్నాను అనేసి ఒక్కొక్కసారి అలా కుదరదు అనమాట. మనకి కలకత్తా అంటే నాకు పర్టికులర్ టైం ఉంటుంది వాయిస్ ఓవర్ చేయడానికి, వీడియోస్ పెట్టుకోవడానికి అలా అందుకని కన్ఫామ్గా ఈ టైం అనుకొని చేసేదాన్ని. కానీ ఇక్కడ వైఫై ఉండదు, పైగా చాలామంది ఉంటాం కదా, అటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా చాలామంది ఉంటాం కాబట్టి నాకు జనాల ముందు వాయిస్ ఓవర్ చేయాలంటే కష్టం. అందుకని సింగిల్గా ఉన్నప్పుడైతే నేను చేయగలుగుతాను. ఈసారి అయితే ఎప్పట్లా కాకుండా కొంచెం ఎక్కువ రోజులే లీవ్ వెళ్తున్నాం. ప్రతిసారి అయితే ఒక 30 డేస్, మహా అయితే 35 డేస్ అలా చూసుకునే వాళ్ళం. ఈసారి ఒకేసారి 50 డేస్ లీవ్ వెళ్తున్నాం. ఎందుకంటే కలకత్తాలో అంత ఎక్కువ ఉండబుద్ధి కావట్లేదు, ఎంత సాధ్యమైతే అంత ఇంటి దగ్గర ఉండాలని అనిపిస్తుంది. క్యాబ్ వచ్చాక లగేజ్ అదంతా సెట్ చేసుకొని ఇంకా స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ప్రతిసారి హెవీ లగేజ్ ఉంటూనే ఉంటుంది. ఈసారి తగ్గిద్దాం ఈసారి తగ్గిద్దాం అనుకుంటాము, ఏదో ఒక నీడ్ ఉంటుంది, లేకపోతే ఇంటికి తీసుకెళ్ళాల్సిన సామాను, లేకపోతే క్యాంటీన్ నుంచి అలా ఏమైనా తీసుకెళ్తుంటాం కదా, అలాంటి సామాను అన్నీ కలిపి బోల్డ్ అంతా అసలు లగేజ్ అయితే అవుతుంది. పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు ఇంటికి వెళ్తున్నామని. కానీ ఇంటి దగ్గర నుంచి వాళ్ళు ఫోన్ చేసి కరెక్ట్గా మంచి ఎండలకి వస్తున్నారు మీరు, ఫుల్ ఎండలు ఉన్నాయి ఇక్కడ, అక్కడే బెటర్ మీకు, ఈ టైంలో వస్తున్నారు అని అన్నారు. కానీ ఫ్యామిలీతో ఉంటే ఇవన్నీ మనకు తెలియదు కదా. ఇంక ఇంటి దగ్గర నుంచి కూడా ఫోన్ స్టార్ట్ అయిపోయాయి. వస్తున్నామంటే అలాగే ఉంటుంది కదా, చాలా ఎక్సైటెడ్గా ఉంటారట అత్తయ్య సైడ్ వాళ్ళైనా అమ్మ వాళ్ళైనా అందరు ఫోన్ చేస్తూ ఉంటారు అనమాట. ఎక్కడ దాకా వచ్చారు, ఇంకెంత టైం పడుతుంది, ట్రైన్ ఎక్కారా, క్యాబ్ ఎక్కారా, ఇలా ఫోన్ చేస్తూనే ఉంటారు. కనిపిస్తుందంతా కూడా హౌరా బ్రిడ్జ్ అనమాట. ఒక్కసారి కూడా ఆగింది లేదు, దగ్గర నుంచి చూసింది లేదు. ఇలాగ క్యాబ్లో వెళ్తున్నప్పుడు లాస్ట్ టైం లీవ్ వెళ్ళేటప్పుడు, అలాగే ఇప్పుడు లీవ్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మాత్రమే చూస్తాం, ఒక్కసారి కూడా దిగి అక్కడ చెక్ చేసింది లేదు. హౌరా అయితే చాలా పెద్ద స్టేషను. మన ఊరికే లగేజ్ అంటే మనవి తీసుకెళ్లే బ్యాగ్స్ అయినా ఈజీ బ్యాగ్స్ అయినా సరే మనకి చాలా ఇబ్బంది అవుతుంది తీసుకెళ్లాలంటే, పిల్లల్ని పట్టుకుని అటు బ్యాగ్స్ చూసుకోవాలని. అందుకనేసి ఒకేసారి కూలీ మాట్లాడుకొని ఏదైతే మన ప్లాట్ఫామ్ ఉంటుందో అక్కడ తీసుకొచ్చి పెట్టేసాము. ఈసారి అయితే 1 అవర్ ముందే వచ్చేసాము. ఎందుకంటే లాస్ట్ టైం పడిన టెన్షన్ మామూలు టెన్షన్ కాదు. ఎంత లగేజ్ పెట్టుకొని పిల్లల్ని పెట్టుకొని మన ట్రైన్ వచ్చేదాకా ఆల్రెడీ ట్రైన్ పెట్టేసి ఉంటే మళ్ళీ మన సీట్స్ అవన్నీ చూసుకొని ఇవంతా కష్టం ఎందుకని ఒక 1 అవర్ ముందే వచ్చేసాం. ఇంకా వచ్చి వెయిట్ చేస్తున్న లోపే ట్రైన్ కూడా వచ్చేసింది. పిల్లలైతే చూసారు కదా అసలు ఎంత హ్యాపీగా ఉన్నారో. ఎప్పుడు ఇలాగ క్వార్టర్స్లో నలుగురమే ఉంటాం కాబట్టి ఇంటికి వెళ్ళామనుకోండి మనం అక్కడికి ఇక్కడికి తిరుగుతుంటాం, మన రిలేటివ్స్ దగ్గర అందరికీ సాధ్యమైనంత వరకు వెళ్తూనే ఉంటాం. చిన్న చిన్న అకేషన్స్ కూడా మనం ఏంటంటే ఇక్కడ ఆర్మీలో ఉంటే మిస్ అయిపోతుంటాము. అంటే అన్నిటికీ మనం అటెండ్ అవ్వలేం కాబట్టి డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది, అప్పటికప్పుడు మనకి టికెట్స్ దొరకవు కాబట్టి అన్నిటికీ మనం అటెండ్ అవ్వలేం. ఏమైనా అకేషన్స్ ఉంటేనే కదా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసేది. అందుకని పిల్లలకి వాళ్ళకి రిలేషన్ అనేది తక్కువగా ఉంటుంది. అదే ఇలాగ లీవ్కి వెళ్ళిన టైంలో ఏం చేస్తామంటే మనం అక్కడికి ఇక్కడికి తిరుగుతుంటాం కాబట్టి వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. ఈసారి అయితే ఈ చిన్నోడు వాడి బండి కూడా తెచ్చుకున్నాడు. ఇది లాస్ట్ టైం అక్క బుక్ చేసిందనమాట. కానీ ఇక్కడ క్వార్టర్స్లో స్పేస్ లేక వాడు ఆడుకోవట్లేదు. మనకి కొంచెం ఇంటి దగ్గర కొంచెం స్పేస్ ఉంటుంది, కొంచెం పెద్దగానే ఉంటుంది కాబట్టి వాడు ఆడుకోవడానికి బాగుంటుంది అనేసి వాడు ఈసారి అయితే అది తీసుకొని వెళ్ళాం. వాడు కూడా ఈ ఎండలకి బయట అటు ఇటు తిరగకుండా లోపలే ఉంటాడు అదైతే అనేసి వాడు బండి కూడా తీసుకొని వెళ్ళాము.
కరెక్ట్గా 10:50కి ట్రైన్ ఎక్కగానే కొంచెం పిల్లలు అలా ఆడుకోగానే ఆఫ్టర్నూన్ లంచ్ అయితే వచ్చేసింది. ఈ ట్రైన్లో నాకు ఇదే భలే నచ్చుతబ్బా, లంచ్ బాగుంటుంది, టైంకి లంచ్ స్నాక్స్ అవన్నీ ఇస్తారు. ఇంటి దగ్గర నుంచి ఎర్లీ మార్నింగ్ లేచి వండుకొని వెళ్ళే పని ఉండదు. మిగతా ట్రైన్స్కి అయితే తప్పకుండా వంట చేసుకొని వెళ్ళాలి ఇంట్లోనే. మనం 4 రోజుల ముందు నుంచి లగేజ్ అదంతా సర్ది ఒక 40-50 రోజులు ఇంట్లో ఉండం కాబట్టి ఇంట్లో ఏవి పాడైపోకుండా అన్నీ సెట్ చేసుకొని మిగతావన్నీ కడిగి పెట్టుకొని ఈ గ్యాప్లో కూడా వంట చేసుకొని మళ్ళీ అది ప్యాక్ చేసుకోవాలంటే చాలా కష్టం. అందుకే ఈ ట్రైన్లో కొంచెం ఎర్లీ మార్నింగ్ లేవాల్సి ఉన్నా కూడా నేను ఈ ట్రైన్ ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఫుడ్ చేసే పని ఉండదు, ఫుడ్ ఒక్కటి ఉంటే చాలు, పిల్లలతో ఇబ్బంది ఉండదు కాబట్టి. లంచ్ అయిపోగానే చక్కగా ఐస్ క్రీమ్స్ అయితే ఇచ్చారు. కానీ ఈసారి బర్త్లు అయితే అంత కంఫర్ట్గా రాలేదు, అన్నీ 3 పైనే వచ్చేసినాయి అనమాట. సైడ్ లోవర్ బెర్త్ వస్తే ఎంత బాగుంటుందో కదా. మీలో ఎంతమందికి సైడ్ లోవర్ బెర్త్ అంటే కంఫర్ట్గా ఉంటుంది చెప్పండి, కమెంట్ చేయండి తప్పకుండా. నాకైతే చాలా కంఫర్ట్గా ఉంటుంది సైడ్ లోవర్ బెర్త్ వస్తే. ప్రతిసారి వెయిట్ చేస్తాను, కానీ ఈసారి రాలేదు. మాకు అన్ని అప్పర్ బెర్త్లే వచ్చినాయి. కానీ పర్లేదు, ఎలో కల్లా అయితే అడ్జస్ట్ చేసుకున్నాం. పిల్లలు ఉన్నప్పుడైతే విండో సీట్స్ కానీ ఇలా సైడ్ లోవర్స్ కానీ వస్తే మనకి ఎక్కువ ఇబ్బంది పెట్టరు. మిడిల్ కానీ ఇలా అప్పర్ కానీ వచ్చినాయి అనుకోండి, మనకి చుక్కలు చూయించేస్తారనమాట పిల్లలు. ఆఫ్టర్నూన్ వాళ్ళని ఎలాగోలా పడుకోబెట్టేసి ఒక చిన్న స్నాప్ వేసేలోపు చక్కగా 4:35 కల్లా టీ ఇచ్చారనమాట. అబ్బా ఇంక ఎంత బాగుంటుందో కదా, ఏ పని మనం చేయకుండా మనకి చక్కగా టైంకి ఫుడ్ ఇస్తూ ఇలా ఉంటే. టీతో పాటు ఒక 3-4 టైప్స్ ఆఫ్ స్నాక్స్ కూడా ఇస్తారు. మన ఇంట్లో కూడా అన్ని పెట్టుకోమేమో, చక్కగా ట్రైన్లో అయితే అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా ఒకసారి ఇంట్లో వాళ్ళంతా ఫోన్ చేసి ఎక్కడ దాకా వచ్చారు, ఏమన్నా తిన్నారా లేదా అనేసి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు పిల్లలతో. పిల్లలకైతే ఇంకా హాలిడేస్ స్టార్ట్ అవ్వలేదు. మే 8న మేము స్టార్ట్ అయ్యాం. మే 11 నుంచి హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఆల్రెడీ బోర్డులు అంతా సమ్మర్ వర్క్ కూడా ఇచ్చారు, అవన్నీ కూడా చేయించాలి. ఇంకా నైట్ అయ్యేసరికి చక్కగా 8:30 ఆ టైం కల్లా మళ్ళీ ఫుడ్ అయితే ఇచ్చారు. మేము 2 టైమ్స్ నాన్ వెజే తీసుకున్నాం. నాన్ వెజ్ బాగుంటుంది ఈ ట్రైన్లో, అంటే మరీ మనం ఇంట్లో చేసుకున్నంత ఇదిగా ఉండదు, కానీ కొంచెం తినచ్చు అనమాట వెజ్తో పోలిస్తే. ఈ ట్రైన్లో ఏంటంటే ఎర్లీ మార్నింగే దిగేయాల్సి వస్తుంది, 4:30 కల్లా దిగేయాలి. అదే చక్కగా ఒక 10 వరకు 11 వరకు ఉంటే బాగుండని అనిపిస్తుంది అనమాట, చక్కగా నిద్రపోవచ్చు కదా అనేసి. 4:30 కల్లా విజయవాడలో దిగేసాం. మళ్ళీ విజయవాడ నుంచి మాకు ఆల్రెడీ రిజర్వేషన్ ఉంది. ఆఫ్టర్నూన్ 1:50కి ట్రైన్ ఉందనమాట. కానీ మార్నింగ్ 4:30 నుంచి 1:50 వరకు పిల్లలతో చాలా ఇబ్బంది అవుతుంది, పైగా ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా, వెయిటింగ్ రూమ్లో వెయిట్ చేయడం కష్టం అనేసి గుంటూరు నుంచి ఒక ట్రైన్ ఉంది మా ఊరికి, అక్కడికి వెళ్దాం, గుంటూరు వెళ్దాం అని అనుకున్నాం. కానీ ఆ టైంలో గుంటూరుకు వెళ్ళే ట్రైన్ ఒకటే ఉన్నది, పలక్నామా. అది మా ట్రైన్ కంటే ఒక 5 మినిట్స్ ముందు వచ్చి వెళ్ళిపోయిందనమాట. అందుకని ట్రైన్స్ అయితే ఏం లేవు. అక్కడి నుంచి విజయవాడ నుంచి ఆటో బుక్ చేసుకున్నాము గుంటూరు వరకు. పైన నుంచి విజయవాడ వరకు, అంటే ఏ స్టేట్ నుంచి అయినా విజయవాడ వరకు వచ్చే వరకు ఈజీగా ఉంటుంది. కానీ అక్కడి నుంచి మన ఊరికి వెళ్ళేసరికి చాలా కష్టం అనిపిస్తుంది. ఎన్ని ట్రైన్లు బస్సులు ఇలాంటివి మారాల్సి వస్తుంటుందో కదా, అందుకని చాలా కష్టం అనిపిస్తుంది. ఇంకా గుంటూరు వచ్చాక గుంటూరు నుంచి మా ఊరికి వెళ్ళే ట్రైన్ అయితే ఎక్కాము. ఈ ట్రైన్కి రిజర్వేషన్ ఉండదు, అన్నీ ఖాళీగా ఉంటాయి బాక్సులన్నీ, ఎక్కడైనా ఎక్కి కూర్చోవచ్చు అనమాట. రిజర్వేషన్ అయితే ఉండదు, ఫుల్ ఖాళీగా ఉంటుంది. అందుకనేసి ఈ ట్రైన్ అయితే మార్నింగ్ 11 కల్లా ఇంటికి వెళ్ళిపోతాము.
వెళ్ళే దారిలోనే ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఊరు వస్తుంది. ఒక 2 గంటల తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఊరు వస్తుంది అనమాట. మా అమ్మ వాళ్ళ ఊరు వస్తుంది. ఒక 1 అవర్ ముందు నుంచి కంటిన్యూస్గా నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, ఎక్కడ వరకు వచ్చింది, ఏ స్టేషన్ వచ్చిందని. ఎందుకంటే వాళ్ళు ఉన్న ప్రతిసారి వచ్చి నన్ను కలిసేసి ఆ ట్రైన్ ఆగిన కొన్ని సెకండ్స్ పాటు అయినా నన్ను చూసుకొని నాకు కావాల్సినవన్నీ ఇచ్చేసి వెళ్తుంటారు. మా వారైతే నన్ను ఎగతాళి చేస్తున్నారు, ఫేస్ వెలిగిపోతుంది అనేసి. ఎవరికైనా పుట్టిల్లు అంటే అదొక వైబ్ ఉంటుంది కదా, మనం తిన్నా తినకపోయినా వెళ్ళినా వెళ్ళకపోయినా వాళ్ళని చూస్తే మనకు వచ్చే ఆ వైబే వేరనమాట. మా వారైతే అదే అంటున్నారనమాట, కళ్ళల్లో మెరుపులు వస్తున్నాయి మీ ఊరు వస్తుంది అనేసి. ఈసారి అయితే అమ్మా నాన్న ఉన్నారు. అలాగే కొత్తగా వదిన కూడా యాడ్ అయింది. మొన్న నవంబర్లో పెళ్ళయింది కదా అన్నకి, ఈసారి వదిన కూడా వచ్చింది. ఇంకా అమ్మ నన్ను చూడడంతోనే స్టార్ట్ చేసింది, సన్నగా అయిపోయావు, తగ్గిపోయావు, చిక్కిపోయావు, ఏంటి అలా అయిపోయావు అనేసి. ఎవ్రీ టైం ఏంటంటే నేను వచ్చిన ఒక 2-3 డేస్కి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తాను. ఫస్ట్ అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఆ టైం కల్లా నాకు అక్క కూడా వస్తుంది స్టేషన్కి. అక్క వాళ్ళు అన్న వాళ్ళు అందరూ వస్తారు. ఇప్పుడు అన్న వాళ్ళు తమ్ముడు వాళ్ళు వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు. అక్క అయితే ఇంకా నేను రావడానికి టైం పట్టిద్ది అని చెప్పాను. తను నేను ఎప్పుడు వస్తే తను అప్పుడు వస్తుంది అనమాట అమ్మ దగ్గరికి. అందుకనేసి అక్క కూడా రాలేదనమాట. పిల్లలు అదే అడుగుతున్నారు అందరు ఏరియా అనేసి. ప్రతిసారి నేను వస్తున్నానంటే స్టేషన్ దగ్గర హంగామా హంగామా చేస్తారు అక్క వాళ్ళు అన్న వాళ్ళు అందరూ వస్తారనమాట. నాకు ఆ moment అనేది చాలా ఇష్టం అనమాట. అలా పిన్ టు పిన్ గుర్తుండిపోతుంది. నేను ఎప్పుడు సాడ్గా ఉంటే నేను ఆ moment అనేది ఒకసారి గుర్తు తెచ్చుకుంటారనమాట. ఎవ్రీ టైం అంతే, ప్రతిసారి కొత్తగానే అనిపిస్తుంది నాకు. నాకు ఏమేం కావాలో అవన్నీ తీసుకొస్తారు. అటు అన్న కానీ తమ్ముళ్ళు కానీ, నాకు చాలామంది తమ్ముళ్ళు ఉన్నారు, మా బాబాయ్ పిల్లలు ఇలా అయినా సరే మేమంతా ఒక తల్లికి పుట్టిన పిల్లల్లాగే ఉంటాం అనమాట. సపరేట్గా బాబాయ్ పిల్లలు పెదనాన్న పిల్లలు అలా ఉండమన్నమాట. మేమంతా ఒకేలా ఉంటాము. అలాగే అక్క కానీ వాళ్ళు దగ్గర లేకపోయినా ఎవరైనా అమ్మ వాళ్ళు, ఇప్పుడు అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళతో చెప్పి తెప్పిస్తారు. లేకపోతే వాళ్ళు లేకపోయినా అన్న ఫ్రెండ్స్ తమ్ముడు ఫ్రెండ్స్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరొకరు ఉంటారు కదా, ఖచ్చితంగా ఎవరొకరు స్టేషన్కి వచ్చి నాకు నచ్చినవి పిల్లలకి నచ్చినవి వాళ్ళు మరీ మరీ చెప్తారనమాట. చెల్లికి అవంటే ఇష్టం అక్కడ తీసుకోండి, పిల్లలకి ఇవంటే ఇష్టం ఇక్కడ తీసుకోండి అలాగా చెప్తారు. అలాగే మార్నింగ్ ట్రైన్ కాబట్టి బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకొస్తారు. వాళ్ళు ఉంటే వాళ్ళు తెస్తారు, వాళ్ళు లేకపోయినా ఎవరొకరితో అయితే ఖచ్చితంగా నాకు మా అమ్మ వాళ్ళ ఊరి నుంచి ఒక ప్యాకెట్ అయితే పంపిస్తారనమాట. ఇక్కడైతే చెర్రీ అప్సెట్ అయి ఉన్నాడు, ఎందుకంటే ప్రతిసారి అందరూ వస్తుంటాడు. వాడికి ఊహ తెలిసిన కాడి నుంచి అలా సెట్ అవుతుందన్నమాట. ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి వచ్చేది కాబట్టి ఆ టైంకి మేము అందరం ఉన్న టైం చూసుకొని మేము లీవ్ అనేది ప్లాన్ చేసుకుంటాం. ప్రతిసారి అందరూ వస్తారు కాబట్టి ఈసారి వాడికి వీళ్ళు ఎవరు మామయ్యలు మా అక్క కానీ వీళ్ళు ఎవరు కనిపించకపోయేసరికి వాడు అప్సెట్ అయిపోయాడు అనమాట. ప్రతిసారి బైక్లు వేసుకొని ఇంతమంది వస్తారు, మా తమ్ముళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ మా అన్న ఇలాగ అందరూ వస్తుంటారు కాబట్టి వాడికి ఈసారి ఎవరు కనిపించకపోయేసరికి ఓన్లీ వాళ్ళ అత్తమ్మ అమ్మమ్మ తాతయ్య మాత్రమే కనిపించారు కాబట్టి వాడు అప్సెట్ అయి ఉన్నాడు. వాడిని కొంచెం నార్మల్ చేయడానికి ఆల్రెడీ వీడి సంగతి తెలిసి వాళ్ళు కిండర్ జాయ్లు అవన్నీ కొనుక్కొచ్చారనమాట. అవి తిన్నాక కొంచెం నార్మల్ అయిపోయారు. ఇంకొక 2 అవర్స్లో మా వారి అంటే మా అత్తయ్య వాళ్ళ ఊరు వస్తుందన్నమాట. ఇప్పుడు మేము మా వారిని ఏడిపిస్తుంటాము, నువ్వు నీ ఫేస్ షైన్ అవుతుంది మెరుస్తుంది అలాగా ఆయన్ని ఏడిపిస్తుంటాము. ఈలోపు మా మామయ్య స్కూటీ తీసుకొని వచ్చారు. ఇంకా రాగానే అత్తయ్య అయితే పిల్లలకి ఎర్ర నీళ్ళు తీస్తాం కదా, ఇంకా అటు ఇటు తిరిగి వచ్చి ఉంటారు అనేసి అలాగా ఎర్ర నీళ్ళు అవన్నీ తీస్తుంది.
మా అత్తయ్య వాళ్ళు కూడా మమ్మల్ని చూడగానే, నన్ను మా వారిని అలా చూడగానే ఏంటి అసలు ఇలా అయిపోయారు, ఇంత తగ్గిపోయారు ఏంటి, మీరు అసలు కలకత్తా వెళ్ళిన దగ్గర నుంచి తింటున్నారా లేదా అని వాళ్ళు ఒకటే, కనీసం ఇక్కడ నేను చేసి పెడతాను మీరు చక్కగా తిని పెట్టండి అని అంటుంది మా అత్తయ్య అయితే. ఫైనల్ అయితే ఇంటికి వచ్చాము. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.